గుడిలో శఠగోపం తల మీద పెడతారు. దానివల్ల ఫలితం ఏంటి అని సందేహం చాలామందికి ఉంటుంది. శఠగోప్యం అంటే అత్యంత గోప్యమైనది అని అర్థం. శఠగోపంను వెండి, రాగి, కంచుతో తయారు చేస్తారు. దాని మీద విష్ణువు పాదాలుంటాయి. అంటే మన కోరికలు భగవంతునికి ఇక్కడే తెలపాలన్నమాట. పూజారికి కూడా వినిపించకుండా మన కోరికలను భగవంతునికి విన్నవించుకోవాలి. అంటే మన కోరికే శఠగోప్యం. అది మన తల మీద పెట్టంగానే ఏదో తెలియని మానసిక ఉల్లాసం కలుగుతుంది. శఠగోప్యం తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుత్ ఆవేశం మనలోని అధిక విద్యుత్ని బయటికి పంపుతుంది. దాని ద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. శఠగోప్యంను శఠగోపనం అని కూడా అంటారు. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం శఠగోపం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుని దర్శనం అయ్యాక వచ్చిన పని అయిపోయిందని చకాచకా వెళ్ళి ఏకాంత ప్రదేశం చూసుకొని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి శఠగోప్యం పెట్టించుకుంటారు. సహజంగా చిల్లర లేకపోవడం వల్ల శఠగోప్యం ఒక్కోసారి వదిలేస్తూ పక్కకు వచ్చేస్తాం. పూజారి చేత శఠగోప్యం పెట్టించుకొని మనసులో కోరికను స్మరించుకోండి. మానవునికి శత్రువులైన కామం, క్రోధం, మోహం, మదమాశ్చర్యాల వాటికి ఇక నుండి దూరంగా ఉంటానని తలుస్తూ తల వంచి తీసుకోవడం మరో అర్థం.